నాయన మనిషినే కష్టపడి చేసావు, మనిషికే జ్ఞానం ఇచ్చావు, కానీ మనిషి నీకు లోబడలేదు ప్రభువా. నీ స్తోత్ర. నీకు లోబడే వారిగా చేయండి, వినే భయభక్తులు నేర్పించండి ప్రభువా. నీ స్తోత్రాలు. అయ్యా నీ మాట నాయన అవునండి అవును, కాదంటే కాదన్నంతగా యథార్థవంతులుగా నిన్ను ఆరాధించేవారుగా, నిన్ను స్తుతించేవారుగా, నిన్ను ఘనపరచేవారుగా, అనేకుల ఎదుట మంచి సాక్షులుగా నీ బిడ్డను ప్రభువా నిలబెట్టమని అడుగుతున్నాను. లోకంలో ఉన్న కుటుంబాలను ఆదరించండి ప్రభువా. కష్టాల్లో ఉండి మంచాల మీద మూలుగుచున్న వారిని మీరు స్వస్థపరచండి, లేవనెత్తండి, నీ సన్నిధికి నడిపించండి ప్రభువా. నీ సన్నిధిలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను మీరు బలపరచండి అయ్యా. ఇంతవరకు ప్రారంభ ప్రార్థనలో, పాటల్లో, ఆరాధనలో నుండి మహిమ పొందిన కన్న తండ్రి నీకు వందనాలు. ఇప్పుడు వాక్యంలోనికి వెళ్ళనైంటుండగా నీ వాక్యం ద్వారా ప్రతి బిడ్డను బలపరచండి. వాక్యం కొరకు ప్రతి ఒక్కరిని సిద్ధపరచండి ప్రభువా. నీకు వందనాలు. ఆత్మీయ సిద్ధపడుతూ నీ సన్నిధిలో ప్రభువా నిన్ను చూడాలన్న ఆశతో, నీ మాట వినాలన్న ఆశతో, నీ మమ్మల్ని చూస్తున్నావని భయముతో నీ సన్నిధిలో ఉండడానికి సహాయం చేయండి దేవా. నీకు వందనాలు అయ్యా. ఇగో ఈ సమయంలో ప్రభువా నీ సేవకులు నిలబెట్టుకొని ఏడంతల ఆత్మతో ఎత్తి పట్టుకొని నోటికి బోరగా ఉండి ప్రభువా నీ సిలువ సాటును మరుగుపరిచి మాకు మరుగైన మన్నాను విడిచిపరిచినట్లు నీ దాసుని ముఖాంతరంలో నుంచి మీరు మాతో నాతో మాట్లాడండి అయ్యా. నీ మాట జరగగా నేను భుజించిందని ప్రియ భక్తులు చెప్పినట్లుగా అయ్యా నీ దాసుని నోటి నుండి వచ్చే ప్రతి మాట నీ మాట నీ ప్రభువా మేము అది భుజించడానికి శక్తివంతులమై ఉండడానికి సహాయం చేయండి దేవా. అటు సిద్ధపాటు ప్రతి ఒక్కరికి దయచేయండి, అటు భయమును కలుగు చేయండి దేవా. నీ స్తోత్రాలు. నా దేవుడు చూస్తున్నాడు, నేను ఎలా చేస్తున్నానో దేవుని సన్నిధిలో ఆరాధన. నా దేవుడు చూస్తున్నాడు, నేను ఎలా ఉంటున్నానో దేవుని వాక్యమును. నా దేవుడు చూస్తున్నాడు, దేవునికి ఇష్టముగా నేను ఉన్నానో లేదా అని ప్రతి ఒక్కరు పరీక్ష చేసుకోవడానికి, వాక్యం ద్వారా సరి చేసుకోవడానికి మీరే సహాయం చేయండి అయ్యా. చాలా మంది నీ సన్నిధిలో లేరు ప్రభా, వారి నిమిత్తమో తెలియదు, కానీ నీ చిత్తమైతే సకాలంలో తోడుకొని తీసుకురమ్మని అడుగుతున్నాను అయ్యా. ఈ సమయంలో ప్రభా నాతో మాతో మీరే మాట్లాడమని సమస్త మహిమ ఘనతలు మీకు ఆరోపిస్తూ కష్టాల్లో, శ్రమల్లో, బాధల్లో, అవసరతల్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీ చేతులకు అప్పగిస్తూ యేసయ్య దివ్య నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
అందరూ అలా నిలబడి ఉండగా వాక్యం చదువు.